Vijayawadaలో వరదలు రాజకీయాలకు వేదిక అయిపోయినాయి. అది ఏది నిజమా ఏది అబద్ధమా అని ప్రజలు తెలుసుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా అయిపోయినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, వాళ్ళు ప్రధానమైన దృష్టి ఎక్కడ పెట్టారంటే ప్రభుత్వ వైఫల్యం ఎక్కడుంది, దాన్ని ఎలా ఫోకస్ చేయాలి. ఇంత పెద్ద ఎత్తున వరదలు వచ్చినప్పుడు ఎంత శాస్త్రీయంగా, ఎంత సిస్టమేటిక్గా సహాయక కార్యక్రమాలు చేద్దామని ప్రయత్నం చేస్తున్నా అది అందరినీ సంతృప్తిపరిచేటువంటి పరిస్థితి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు నిద్రాహారాలు మానేసి వరదల్లో తిరుక్కుంటా మరి సహాయ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ అవి ప్రజలకు పూర్తి స్థాయిలో చేరటానికి అవకాశం ఉండదు. ఒక 100 మందికో ఒక 1000 మందికో సహాయం చేయటం అంటే ప్రభుత్వం కానీ ఎవరైనా ప్రయత్నం చేస్తే పూర్తి స్థాయిలో సాధ్యమవుతుంది. అనేక ప్రాంతాలు, ఇవాళ ఒక ప్రాంతం కాదు కదా, విజయవాడలో చాలా భాగం నీట మునిగిపోయింది. లక్షల మంది నిరాశ్రయులయ్యారు, లక్షల మంది బాధితులుగా మారారు, కొంతమంది కట్టుబట్టలతో రోడ్డుపైన ఉన్నారు. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో, ఇలాంటి అత్యవసరమైన పరిస్థితుల్లో అందరికీ సంతృప్తికరంగా సేవలు అందించడం అనేది, లేకపోతే అందరినీ సంతృప్తిపరచడం అనేది ఎవరి వల్ల ఏ పని కాదు. ఇంట్లో విలువైనటువంటి ఆ వస్తువులు వదిలిపెట్టుకున్న వాళ్ళు, డాక్యుమెంట్స్ వదిలిపెట్టుకున్న వాళ్ళు, వాహనాలు వదిలిపెట్టుకున్న వాళ్ళు, అవన్నీ నీళ్లలో మునిగిపోయినటువంటి పరిస్థితి. చాలా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఇంత నష్టపోయినటువంటి ప్రజలు చాలా అసహనంతో ఉంటారు. అందుకోసం ఏంటంటే సహాయ కార్యక్రమాలని చాలా ఓపికగా చేయమని కూడా ముఖ్యమంత్రి గారు అందరికీ చెప్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఈ విషయం పైన నాదెండ్ల మనోహర్ గారికి కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఏమని, లాజిస్టిక్స్ని సక్రమంగా ఏర్పాటు చేసుకోండి, ఏవైతే అంచనాలు ఉన్నాయో ఆ అంచనాల మేరకు మరి ఆ సరుకులన్నీ చేరాలి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవాలి, దానికోసం ప్రయత్నం చేయండి, సమన్వయం చేసుకోండి, ఎక్కడ సమన్వయ లోపం లేకుండా చేసుకోండి. మనం అనుకున్నటువంటి దానికి మనం అమలు చేస్తున్న దానికి చాలా వ్యత్యాసం ఉంది, మరి ప్రయత్నం చేయండి, గట్టిగా చేయండి, ఎక్కడా కూడా లోపాలు జరగటానికి అవకాశాన్ని ఇవ్వద్దు. మనం ఎంత చేసినా కూడా ఏ కొద్దిపాటి లోపం జరిగినా కూడా ఆ లోపాన్ని ఎత్తి చూపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రజలు కూడా కష్టంలో ఉన్నారు, చాలా ఫ్రస్ట్రేషన్తో ఉన్నారు, ఎక్కడ ఏ అవకాశాన్ని తీసుకోకుండా పనిచేయండి అని చెప్పి ఆయన దిశానిర్దేశం చేశారు నాదెండ్ల మనోహర్ గారికి. దాన్ని వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ఏం ప్రచారం చేస్తూ ఉంటారు, నాదెండ్ల మనోహర్ గారు వైఫల్యం చెందారని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన తిట్టారని రకరకాలైనటువంటి దాంట్లో ఏంటంటే ఒక రోజుకి ఇన్ని వేల ప్యాకెట్లు పంపించాలని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నారు. వాళ్ళు మంత్రి నారాయణ గారితో కలిసి సమన్వయం చేసుకుని ముందుకు పోదాం అనుకున్నారు. తర్వాత నారాయణ గారు ఆ కార్యక్రమం మీరే చూసుకోండి అని చెప్పి వీళ్ళకి అప్పచెప్పారు. దానివల్ల కాస్త ఇబ్బందులు వచ్చినాయి అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి నాదెండ్ల మనోహర్ గారు వివరించారు. ఆ విషయం పైన దాన్ని రాజకీయంగా ట్రోలింగ్ చేయటం మొదలుపెట్టారు. మరొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రాలేదేంటి, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టకాలంలో ఇలాంటి పరిస్థితుల్లో ఇంట్లో కూర్చోవటం ఏంటి, అది ఇది అని ఆయన పైన విమర్శలు. వాస్తవంగా ఏంటంటే ఇన్ని విమర్శలు చేయటం కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళకి 40% ఓట్లు వేశారు ప్రజలు, అన్ని నియోజకవర్గాల్లో కూడా 40% ఓట్లు వేశారు. వాళ్ళకి బలమైనటువంటి కార్యకర్తల బలం ఉంది, వాళ్ళ పార్టీ నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలకు సహాయం చేస్తే వాళ్ళకు కూడా మైలేజ్ వచ్చేది. వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం చేసే సహాయ కార్యక్రమాల్లో లోపాలు ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ లొసుగులు ఉన్నాయి, వాటిని ఎట్లా ఎత్తి చూపించాలా, అధికార యంత్రాంగం మనోధైర్యాన్ని ఎట్లా దెబ్బతీయాలా, దీనిపైన వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేశారు. అదే వాళ్ళు ఖచ్చితంగా కనుక కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ కేడర్ కూడా ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ పార్టీ నాయకులు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఈ సహాయ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఉంటే వీళ్ళకు కూడా మంచి పేరు వచ్చి ఉండేది. కానీ వీళ్ళు అది చేయకుండా ఏం చేశారంటే ప్రతి చిన్నదానికి ప్రభుత్వం పైన విమర్శలు చేయటం మొదలుపెట్టారు. ఆ విమర్శలు ఏ స్థాయిలో అంటే అక్కడ జరిగిందో జరగలేదో, జరిగిందో ఒకటైతే మరొక ప్రచారం చేయటం, వాస్తవాలకు విరుద్ధమైనటువంటి ప్రచారాలు చేయటం, ఇవన్నీ కూడా రాజధాని మునిగిపోయిందని చెప్పి ప్రచారం చేయటం, రాజధానికి అసలు నీళ్లే రాలేదు, రాజధాని మునిగిపోయింది అన్నారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు లేకపోతే అనవసరమైనటువంటి ప్రచారాలతో కాలయాపన చేశారు. దానివల్ల ఏంటంటే ప్రజల్లో ఇంకా వాళ్ళు చులకనైపోయేటువంటి పరిస్థితే ఉంది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే హోంమంత్రి అనిత గారు ఇప్పుడే ఒక ప్రెస్ మీట్లో చెప్తున్నారు, ఆ పడవలు ఒక 3 పడవలు ఆ బ్యారేజ్ గేట్లని గుద్దుకొని కనపడ్డాయి కదా, ఆ పడవలలో కూడా కుట్రకోణం దాగి ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని వెనకాల ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాని వెనకాల ఉన్నారు అనేటువంటి ఒక పాయింట్ కూడా ఆమె లేవనెత్తుతున్నారు. ఇలాంటివి జరిగితే కనుక చాలా దుర్మార్గం అది. ఎందుకంటే ఆ ప్రభుత్వం విఫలమవ్వాలి అని చెప్పి కోరుకోవటమే తప్పు. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రభుత్వం పేద ప్రజలకు సహాయం చేయాలి, ప్రభుత్వంతో పాటు మనం కూడా చేయాలనే ప్రయత్నం చేయాలి. కానీ ప్రతిపక్షం అలా కాకుండా ప్రభుత్వం వైఫల్యం చెందాలని కోరుకోవటం, ఇలాంటి కుట్రలు చేయటం అనేది ఇంకా చాలా దుర్మార్గం. అది జరిగిందో లేదో తెలియదు, మరి వాళ్ళు దానికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేశారు, వాళ్ళపైన కేసులు రిజిస్టర్ చేశారు. దాంట్లో రిమాండ్ రిపోర్ట్లో కూడా దీంట్లో ఏదో కుట్రకోణం దాగుందని చెప్తున్నారు. నిజంగానే విచారణ జరిగి అలాంటివి కనుక జరుగుంటే అది నిజంగా క్షమించరాని నేరం. ఎందుకంటే అది సాధారణమైన విషయం కాదు. ఏదైనా నిజంగానే జరిగి బ్యారేజ్ కృష్ణా బ్యారేజీకి ఇబ్బంది జరిగితే రెండు జిల్లాల తాలూకు ప్రజలు లక్షల మంది ప్రాణాలకు ముడిపడి ఉన్నటువంటి విషయం అది. అది అంత పక్కన వరదలు వచ్చి ఒక ఉపద్రవం వచ్చి అతలాకుతలం అవుతున్న పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి కుట్ర కోణాలు జరుగుతాయా అంటే నిజంగానే ఆలోచించడానికి కూడా చాలా భయంకరమైనటువంటి విషయం అది. అలాంటివి కనుక ఉంటే మరి దానిపైన చాలా తీవ్రమైనటువంటి చర్యలే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి, అంటే ఏంటంటే ప్రజలకు కూడా విసుగు చెందారు ఈ రాజకీయాలతో. ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం తెలియనటువంటి పరిస్థితికి వచ్చింది. ఒక పక్కన ప్రజల కష్టాల్లో ఉంటే ఈ రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు, ఈ రకమైనటువంటి అంటే ప్రజలకి సహాయం చేయటానికి బదులు, ప్రజలకి ఉపయోగపడటానికి బదులు ఈ రాజకీయాలు చేసుకుంటూ కాలక్షేపం చేయటం అనేది నిజంగానే ప్రజల్లో కూడా ఒక అసహనానికి కారణం అవుతుంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వాళ్ళు వ్యవహరించాలి తప్ప ఈ రకమైనటువంటి ప్రభుత్వం ఏర్పడి కూడా చాలా స్వల్పకాలం, ఈ స్వల్పకాలంలోనే విపత్తు వచ్చింది. విపత్తుని అధిగమించడానికి వాళ్ళ వంతు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వం అన్ని విధాలా కష్టపడుతుంది. ఈ పరిస్థితులు నిర్మాణాత్మక సలహాలు ఇవ్వటము, లేకపోతే పేద ప్రజలకి వీళ్ళకి సహాయం చేసుకుంటూ ఉండటం, వాళ్ళ కేడర్ ఇన్వాల్వ్ అయ్యి మరి పునరావాస కార్యక్రమాల్లో కానీ సహాయ కార్యక్రమాల్లో కానీ పాల్గొనటము, ఇలాంటివి చేస్తుంటే కొంత వీళ్ళకి మంచి పేరు వచ్చి ఉండేది. ఇవి చేయకపోగా ఇలాంటి విమర్శలు, వైఫల్యాన్ని పెద్దగా చూపించేటువంటి ప్రయత్నం చేయటం, ప్రభుత్వం పైన అక్కసు వెలగక్కటం, ఇలాంటి కుట్ర కోణంలో కొన్ని కుట్రలు కుతంత్రాలు చేయటం, ఇలాంటివి జరిగితే కనుక ఆ రాజకీయ పార్టీకి వాళ్ళ యొక్క అస్తిత్వానికి కూడా ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి దాన్ని వాళ్ళు దాన్ని చెక్ చేసుకుంటే బాగుంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.